ప్రభుత్వము అత్యంత మెజారిటీతో ఏర్పాటు కావడం జరిగింది మొన్న పన్నెండవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం లోపల కూర్చోండి సుదర్శన్ ముఖ్యమంత్రి గారు సెక్రటరీ గుయ్యి ఆయన ఆఫీసులో కూర్చొని ఐదు సంతకాలు పెట్టడం జరిగింది ఉపాధ్యాయుల నియామకము రెండు దుర్మార్గమైన ల్యాండ్ ఉల్లించటము నేను మూడు అన్నయ్య క్యాంటు పెన్షన్ పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ స్టీల్ సెక్స్ అయితే ప్రకటించడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చడంలో మొదటి గా ముఖ్యమంత్రి అయిన ఒక ఇరవై నాలుగు గంటల్లోనే ఈ చెప్పిన వాగ్దానాలన్నీ పూర్తి చేయడం జరిగింది ఇంకా సూపర్ సిక్స్ ఉంది అటు కూడా కేబినెట్ పద్దెనిమిది తేదీ కేబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంది ఆ పద్దెనిమిది కేబినెట్ మీటింగ్లో నిర్ణయాలు తీసుకుని ఏవైతే ఎన్నికల్లో ప్రజలకు చేస్తామని చెప్పడం జరిగిందో అవన్నీ పూర్తి ఫుల్ లో ఒక ఐదు ఆరు నెలల్లోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం మీకు చెప్పిన పెన్షన్ ఇప్పటికే వస్తామని ఇంకా గ్యాస్ సిలిండర్లు కానీ లేదా నెలకు రైతు వందలు ప్రతి మహిళలకు ఇచ్చేవి కానీ చదువుకునేందుకు ఇచ్చేటప్పుడు కానీ ఇవన్నీ కూడా ఒక ఆరు నెలల కాలంలోనే పూర్తిగా మన ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు మ్యానిఫెస్టో సూపర్ సిక్స్ అన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తుంది ఈ కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే చెయ్యింది చెప్పిందో చెప్పినవి కూడా చాలా చేసేదానికి ఇరిగేషన్ ప్రాజెక్టు ఉన్నాయి ఇరిగేషన్ ప్రాజెక్టు మీద పోలవరం ప్రాజెక్టు అయితే ఎంత ప్రాధాన్యతగా తీసుకుని ఒక సంవత్సరంలో రెండేళ్ల కాలంలో పూర్తి చేసి దాని ద్వారా మనము ప్రకాశం గ్యారేజ్కి నాగార్జున సాగర్ కూడా తీసుకోవచ్చు శ్రీశైలం నుంచి దిగువయ్య నీటిని మనం తీసుకొని శ్రీశైలం ప్రాంతంలో కూడా రాయలసీమకు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు గత ప్రభుత్వం కక్షపూరితమైన చర్యలతో చాలా మందిని చంపడము కొట్టడము శిలం ఉండడం చేయడము ఇవన్నీ కూడా చేయడం జరిగింది అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏమిటంటే మనం ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలి దూరం వారు చేసినారు మనము చేయాల్సిన అవసరం లేదు పూర్తి సంఘీభావంతో అందరినీ కలుపుకొని పోయి ప్రభుత్వాన్ని మనం కనిపిస్తాం తప్ప ఓటు వేసిన వారు కానీ కానీ అందరూ కూడా మనవారైన దృక్పథంతో నడుచుకోవడానికి కూడా మాకు చెప్పడం జరిగింది కాబట్టి మేము ఎక్కడ కూడా ఖచ్చితంగా సాధింపు చర్యలు అనేది ఎక్కడ కూడా మేము పోవాలని అనుకోవడం లేదు ప్రభుత్వ పరంగా లంచగొండే చర్యలను క్రికెట్ బెట్టింగ్ ను బట్కా చూడడం నేట్ మాట ఖచ్చితంగా మేము తీసుకోవడం జరుగుతుంది కానీ ఈ పార్టీకి చేసినాడు ఆ పార్టీకి చేసినాడనే దాని మీద ఎవరి మీద కూడా మేము వేరే వాళ్ళ వారి మీద పక్షన్ నేర్చుకోవాలని ఆలోచన మాట్లాడు కానీ మాట్లాడింది కాబట్టి ఈ ప్రభుత్వం అత్యంతకం విధంగా కేవలం పన్నెండు పదకొండో సీట్లకే పరిమితం పరిమితమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమితో ఎన్నికల్లో పోయితే ఈ ఎన్నికల్లో ఏమి జరిగిందంటే అన్ని మూడు పార్టీలు కూడా జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ కలిసిపోయినాయి పూర్తిగా ఓటు పూర్తిగా ఏ పార్టీకి ఇస్తే ఆ పార్టీకి మళ్ళీంది ఎక్కడ కూడా ఎవరు కూడా ఆలోచించలేరే మనం ఏదో బీజేపీతో తెలుగుదేశంతో కలుసుకున్నామనే కానీ జనసేనతో కలుసుకున్నామనే కానీ ఎవరు కూడా ఆలోచించకుండా పూర్తి కలయికతో ముందుకు పోయిన కారణంగానే దాదాపు నూట డెబ్బై నాలుగు సీట్లు రావడం జరిగింది ఇది అత్యంత గర్వణీయ ఆ నూట అరవై నాలుగు సీట్లు రావడం జరిగింది ఇది అత్యంత రాష్ట్ర ప్రతిష్టను ఇమడంప చేస్తుంది ఈ యొక్క ఎన్నిక ఇటు ఈ కలయిక కాబట్టి ఇవన్నీ మనము కేంద్ర ప్రభుత్వంలో కూడా బీజేపీ ప్రభుత్వానికి కావాల్సినంత మెజారిటీ రాలేదు కాబట్టి మన మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మన ఎంపీలు కూడా వాళ్ళు వాళ్లకు కేంద్ర ప్రభుత్వానికి సహకారం చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి సహకారం ఉంటుందని మనం అందరం ఆలోచిస్తున్నాం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల అభివృద్ది పదం లేకి తీసుకొని పోవాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఆయా గతంలో అధికారుల పాలన ఎక్కడ కూడా ఉండకూడదు బద్దంగా ప్రజల ప్రజలచే చెప్పద ఏ అయితే చెప్తామో అవన్నీ చేస్తాం ప్రజల ప్రభుత్వం ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వంగా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి ప్రజలకు కోరిన మేరకే చేస్తామని కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు శాంక్షన్ అయిన ప్రతి ఇల్లు ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పేదవానికి ఇల్లు కట్టేయాలనే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం ఎక్కడ కూడా నెరవేర్లేదు పైగా సెంటు స్థలంలో పెట్టిన కారణంగా సెంటర్ స్థలంలో ఇల్లు సరిపోదని కూడా విషన్ పెట్టుకున్నారు వారందరికీ మౌలిక వసతులు కూడా ఇంత కొంతమంది ఖరీదు కానీ మంచిగా రోడ్డు కానీ అక్కడ ఏర్పడాలన్నారు రోజు రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పిన అందరినీ కూడా వీళ్ళందరూ కూడా ఏమైందంటే ఒక ఆరు నెలల కాలం నుంచి ఎలక్షన్లు వస్తాయనేటప్పటి నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇరేట్ అయిపోయి ఇల్లు కట్టే వాళ్ళ గురించి బెనిఫిషరీ నుంచి ఇల్లు కట్టుకోలేదని కానీ లేదా కాంట్రాక్టర్లతో చెక్ చే కట్టబడే ఇల్లు కట్టించడం కానీ ఇవన్నీ ఏం చేయడం లేదు కాబట్టి మళ్ళీ ప్రభుత్వం అన్ని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది అన్ని డిపార్ట్మెంట్లపైన ఏ మాత్రం కూడా అలసత్వం లేకుండా డిపార్ట్మెంట్ యాక్టివేట్ గా మోటివేట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ చెప్పడం జరిగింది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఈ పని మొదలైతుంది త్వరలోనే ఎక్కడన్నా అలసత్వం ఉన్న వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి వీళ్ళను పనులు పనులకు ఇప్పుడు ప్రేరేపించడం జరుగుతుంది అయితే ఆర్థిక పరిస్థితి కారణాలు కూడా కొంతవరకు ఉన్నాయి అంటే బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఈ బిల్లులు పెండింగ్ హౌసింగ్ లో బిల్లులు పెండింగ్ ఉన్నాయి హౌసింగ్ లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కరెంటు వేయడం కానీ రోడ్లు వేయడం కానీ అవి కూడా పెండింగ్ ఉన్నాయి ఈ దాదాపు ఈ పెండింగ్ ఉన్న పనులు మనం ఇక్కడ ఆర్జేపీకి పోయేలా పెన్న మిద్ద జరుగుతుంది అతను కంట్రాక్టర్ వచ్చి కలిసినాడు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల బిల్లులు రాలి కాబట్టి నేను పని చేయలేనంటాడు కాంట్రాక్టర్ కూడా ఎవరైనా పది రూపాయలు సంపాదించుకోవాలనే వస్తాడు మరి బిల్లు చెల్లించకపోతే అతను కూడా పని ఎక్కడ చేస్తాడు చెయ్యారు కాబట్టి దానిని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్ లో డబ్బులు ఇల్లు కట్టుకునే మందికి ఎంతమందికి డబ్బులు రావాలా ఇటువంటి అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసే వాళ్ళకి ఎంత డబ్బులు కావాలా ఈ ఆర్టీపీ మీద పెన్నాళ్ళ మీద పెట్టే బిడ్జీకి ఎంత డబ్బులు కావాలా ఇవన్నీ కూడా టోటల్ గా నేను అసెంబ్లీ సమావేశాలు పంతొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నట్టుంది అసెంబ్లీ సమావేశాలకు పోయే లోపల ఈ డిపార్ట్మెంటల్ ఏ ఏ డిపార్ట్మెంటల్లో ఈ డబ్బులు బాటి ఉన్నాయి అనేది అవన్నీ ప్రభుత్వానికి తీసి డబ్బులు రిలీజ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తారు కాబట్టి ఈ ప్రభుత్వము అందరూ కూడా ఎంత భారీ సంఖ్యలో ఆశించి ఓట్లు వేసారో అంత అంతకంటే అది రెట్టింపు భారీగా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి ఉంటుంది డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంది అన్ని రకాల అందుబాటులో ఉంటుంది కాబట్టి మీ ఈ డిపార్ట్మెంట్ రివ్యూ రెవెన్యూస్ ఉంటారు రెండు మూడు డిపార్ట్మెంట్ రివ్యూ చేయాలా కాబట్టి డిపార్ట్మెంట్ అన్ని కూడా ఏమీ సభ్యతగా ఉన్నాయి ఎవరు కూడా యాక్టివ్ లేరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ ఎవరు కూడా యాక్టివ్గా లేరు కాబట్టి ప్రభుత్వం ఈ చెప్పింది ఖచ్చితంగా చేస్తాం ఏది కూడా ఆయనకి ఇప్పుడు చెప్పిన దాంట్లో రెండు మూడు బ్యాంక్ ఫూలింగ్ చట్టం రద్దు చేస్తామని నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పినాము పిలుస్తామని చెప్పినాము ఏదైతే అయితే చెప్పినావో అవన్నీ కూడా చేయడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోయేదానికి మా ముఖ్యమంత్రి ఎప్పుడు వచ్చిపోయి కలిసినా కూడా మీరు దాన్ని నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను మీకు అన్ని డెవలప్మెంటే ట్యాక్టి ఏమైనా తీసుకున్నా చేద్దామని